Pashupatastra ఎలా ఉద్భవించిందో మీకు తెలుసా? తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు వేచి ఉండండి. భారతీయ పురాణాలలో మన దేవతలు, ఋషులు లేదా గొప్ప యోధులు మాత్రమే కలిగి ఉన్నటువంటి అనేక ఆయుధాలను గురించి వివరిస్తాయి. కానీ అత్యంత శక్తివంతమైన మరియు విధ్వంసక ఆయుధం విషయానికి వస్తే గుర్తుకు వచ్చే ఒకే ఒక్క పేరు, అదే మహాదేవుని పాశుపతాస్త్రం. ఈ ఆయుధం ఇతర ఆయుధాల మాదిరిగా సృష్టించబడలేదు. పాశుపతం శివుని దైవిక శక్తి, అతని తపస్సు, సంకల్పం మరియు కోపం నుండి పుట్టింది. పాశుపతం శివుని దైవిక శక్తి, అతని తపస్సు, సంకల్పం మరియు కోపం నుండి పుట్టింది. మహాదేవుని అత్యున్నత చైతన్యానికి సజీవ స్వరూపమే పాశుపతాస్త్రం. చాలా శక్తివంతమైనది. ఒక్కసారి విడుదల చేయబడితే అది మొత్తం విశ్వాన్ని నాశనం చేయగలదు. ఈ పాశుపతాస్త్రాన్ని దివ్య మంత్రోచ్చారణ ద్వారా కానీ, సంపూర్ణమైన మనస్సు సంకల్పం ద్వారా లేదా నేత్ర దృష్టి ద్వారా కూడా ప్రయోగించవచ్చు. ఇది స్వచ్ఛమైన శివశక్తి ఆయుధం. శివుని సంకల్పం ద్వారా మాత్రమే నియంత్రించబడుతుంది. Mahabharatam ప్రకారం సవ్యసాక్షి అయిన అర్జునుడు శివుణ్ణి శాంతింపజేయడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి మహాదేవుడు దైవిక పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. కానీ Mahabharata యుద్ధంలో అర్జునుడు ఈ శక్తివంతమైన ఆయుధాన్ని ఎప్పుడూ ఉపయోగించలేదని మీకు తెలుసా? తదుపరి భాగంలో నారాయణాస్త్రం గురించి తెలుసుకుందాం. వేచి ఉండండి మిత్రులారా.